కేంద్రం అంటే భారతీయ జనతా పార్టీ, ఇంకా నో డౌట్. కేంద్రం అంటే అంగారక గ్రహమో, బుధుడి గ్రహమో, శని గ్రహమో, శుక్రగ్రహమో, మంగళ గ్రహమో, లేకపోతే సూర్యగ్రహాలు, గ్రహాల మీద లేదు. కేంద్ర నాయకత్వం అంటే భారతీయ జనతా పార్టీ. ఏం చేసిరట అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని నిరసిస్తూ శనివారం కోమరం భీం ఆసిఫాబాద్ కలెక్టరేట్ వద్ద పత్తి రైతులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవలక్ష్మి, రాష్ట్ర నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆందోళనకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టరేట్లోకి వెళ్లేందుకు రైతులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. న్యాచురల్గా ఎక్కడ కూడా కలెక్టరేట్లోకి వెళ్లేందుకు పర్మిషన్ కావాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తామంటే ఒకరు అక్కడికి వెళ్ళి మెమోరాండం ఇవ్వడమా, లేదా వాళ్ళు ఏం చేస్తారు, దానికి సంబంధించిన మెమోరాండమో పేపరో ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ బాధను వాళ్ళ గోడును చెప్పుకుంటారు, వస్తారు. అది న్యాచురల్గా జరిగేది. పోలీసులు అడ్డుకుంటారు, యథా ప్రభు తదా అన్నట్టుగానే అయిపోతుంది. ఏం జరుగుతుంది ఇప్పుడు? చాలా వరకు కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, క్లియర్గా ఆలోచిద్దాం ఈ అంశాన్ని. ఏంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని నిరసిస్తూ, కేంద్రం అంటే భారతీయ జనతా పార్టీ Telangana లో ఉన్నది. కోడిగుడ్డు మీద గడ్డి విక్తుందా, ఈకలు విక్తుందా? అరడజన్ పైగా ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక్కడ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. వాళ్ళ ఇంటి దగ్గర పోయి ధర్నా చేయాలి, నెంబర్ 1. ఇక నెంబర్ 2 వచ్చేసి ఆసిఫాబాద్ కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున రైతులు ఆందోళనకు దిగిలి కదా. ఒకటి, కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం వల్ల ఆ వినతి పత్రం రాష్ట్ర ముఖ్యమంత్రికి చేరో, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పు, ఆ సమస్యను పరిష్కరించు, ఆ సమస్యను పూర్తి స్థాయిలో కూడా ఏదో జరుగుతుంది అని అనుకోవడం అనేది మన యొక్క దుర్మార్గమైన ఆలోచన. నేను చెప్తున్నా కదా, దాన్ని నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర సచివాలయం ఉన్నది అక్కడ. రాష్ట్ర సచివాలయం అనేది ప్రజల కోసం ఉంటుంది. రాష్ట్ర సచివాలయంలో పనిచేసే ఉద్యోగులు ఇక్కడ ఉన్న 4 కోట్ల మంది ప్రజల కోసం పనిచేస్తారు. మన రాష్ట్రానికి మంత్రులు ఉంటారు, సీఎం ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోతేనే తప్ప మన నిరసనలు, మన కార్యక్రమం, మనం ఏదైనా ఒక టార్గెట్ తీసుకుంటే రీచ్ అవుతాం తప్ప, మనం కలెక్టరేట్ దగ్గరకు ఎంఆర్ఓ ఆఫీసు, లేకపోతే RDO office, collectorate office, MLA ఇల్లు, లేకపోతే మినిస్టర్ ఇల్లు, సీఎం ఇంటి దగ్గర కూకుంటేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, అంతకు మించి రాదు. సో మొత్తానికి ఇక్కడ ఏంటి అంటే ఉద్రిక్త వాతావరణం నెలకొన్నా ఏది నెలకొన్నా కూడా ప్రజలు ఒకసారి చూడరు. ఇది రంగుపై కొర్రీలు, రైతుల గగ్గోలు, వర్షాలకు రంగు మారిన మక్కా, సోయా ధాన్యం కొనుగోలుకు సర్కారు ససేమిరా. ఏంది అంటే మొన్న వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్తోని పంటలకు తీవ్రమైన నష్టం ఏర్పడింది. FAQ ఉంటేనే కొంటాం, ఇది ప్రభుత్వం చెప్తుంది. రైతులను తిప్పి పంపుతున్న అధికారులు. 17 లక్షల టన్నుల మక్కలను కొన్నది 40,000, 4,000 టన్నులకు మించి సోయా కొనలే. నష్టపోయిన రైతులను వదిలేస్తున్న ప్రభుత్వం. సర్కారు వద్దంటే ప్రభుత్వం పంట ఎవరు కొంటారు? రైతుల ఆందోళన తిరస్కరణపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పుడు ఈ రైతులంతా నిజంగా రైతు అనే వ్యక్తి నేను చెప్తా, ఈ భూమి మీద ఒక అద్భుతమైన వ్యక్తి, ఎలాంటి కల్మషం లేని వ్యక్తే రైతు. మరి ఆ రైతు ఏం చెప్తున్నాడు అంటే పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలిసిన విషయమే. రైతు పంట పండించిండు, ఆ పంట అకాల వర్షానికి దెబ్బతిన్నది, దానికి మద్దతు ధర కల్పిస్తూ లేదా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయమని రైతు అడుగుతున్నాడు. దానికి ప్రభుత్వం నో అంటున్నది. ప్రభుత్వం నో అన్నప్పుడు చక్కగా బస్తాలన్నీ తీసుకుపోయి మీ దగ్గర ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఆ ఇంట్లో వాళ్ళ ఇల్లు దగ్గర గోదానుగా మార్చేసి ఆ లేయిర్రి. సమస్యకు పరిష్కారం ఎట్లా రాదో అప్పుడు చూద్దాం. లేదా మీ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉంటాడో ఆ మంత్రి దగ్గర వాళ్ళ ఇంటిని గోదాం చేస్తే వాళ్ళే ఆటోమేటిక్గా దిగి వస్తారు. ఎందుకంటే ప్రభుత్వం అయినా ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా సీఎం అయినా ప్రజల కోసం ఉంటారు. సో వాళ్ళు పనిచేయాల్సింది ప్రజల కోసం. అధికారులు కూడా ప్రజల కోసమే ఉంటారు. వాళ్ళ చేతిలో ఏముంటుంది? పలానా మినిస్టర్ ఆదేశాలు, సీఎం ఆదేశాలు, ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. ప్రజల మాటే విననప్పుడు ఇక ఎందుకు ఇంత రాద్ధాంతం? రైతు ఆరుగాలం పండించిన పంటనే కొననప్పుడు, కొనుగోలు చేయడానికి ఇబ్బంది ఏర్పడినప్పుడు మరి ఎమ్మెల్యేగా ఆయన ఎందుకు, మంత్రిగా ఆయన ఎందుకు, సీఎంగా ఆయన ఎందుకు అడగాలి ఇదే విషయాన్ని మనం. నువ్వు పంట కొనుగోలు చేయడానికి ఏమో కొని నీ ఇంట్లో పెడతలేవు కదా, నష్టం వచ్చినా లాభం వచ్చినా భరించాల్సింది ప్రభుత్వమే. ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజల కోసం పనిచేయాల్సిన ఈ పరిపాలనా వ్యవస్థ కేవలం మీ వ్యక్తిగతంగానో మీ వ్యాపార లావాదేవీల కోసమో మీ ఎదుగుదల కోసం కాదు కదా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు అడుగుతున్న విషయం అండి, నేను మీరు అడిగే విషయం కాదు ఇది. ఇగో వర్షాలకు దెబ్బతిన్న పంట సుఖేందర్ రెడ్డి, ఆదినారాయణ వీళ్ళు ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అప్పు మీద పడడంతో మనోవేదన. నల్గొండ ములుగు జిల్లాలో విషాదం. ఏమైతుంది? వానాకాలం పంటకు పెట్టుబడి సాయం ఇవ్వకపోతివి, లేదా రైతులకు రుణమాఫీ చేయకపోతివి, రైతులకు ఎరువులు ఇవ్వకపోతివి, రైతులు పండించిన పంటను కూడా కొనుగోలు చేయలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కొనుగోలు చేయనప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండేందుకు? ఇప్పుడు రైతు అంటే కాంగ్రెస్ పార్టీల రైతు ఉంటాడు, బీజేపీ పార్టీల రైతు ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీల రైతు ఉంటాడు, అన్ని పార్టీలలో రైతులు ఉంటారు. రైతుకు రాజకీయంతో సంబంధం లేదు. పార్టీ ఏదైనా అది అభిమానం కొంతవరకే, హద్దు మీరనంత వరకే అభిమానం. ఇప్పుడు రైతులు పూర్తి స్థాయిలో పండించిన పంట కొనుగోలు చేయకపోతే ఆ రైతుకి ఏమైతుంది? వానాకాలం అప్పు మిగులుతుంది, మళ్ళీ చలికాలం ఇంకో పంట ఎత్తారు, అది అప్పు అట్లనే ఉంటుంది. మళ్ళీ ఎండాకాలం కూడా గదే పంట ఎత్తాడు, ఏదో పంట ఎత్తాడు. 3 పంటలు పండిస్తే 3 పంటలు వేస్తాం, 3 అప్పులు అట్లనే ఉంటాయి. ఎంత లేదన్నా కూడా 1 లక్ష రూపాయలు వేసుకున్నా 3 లక్షల రూపాయలు అప్పు ఉంటుంది కదా. మళ్ళీ వాళ్ళ పిల్ల జిల్లా ఇంటి వెళ్ళాలి, పిల్లల చదువు అది ఇది అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎట్లా పోవాలి అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో ఇక్కడ జరిగే విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ చాలా స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే, రైతులు నేను మళ్ళీ చెప్తున్నా, ఈ Telangana సమాజానికి మళ్ళీ చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా, మీరు ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, వినతి పత్రాలు ఇస్తామంటే ఈ దశ ఎప్పుడో అయిపోయింది, ముగింపు. ఇప్పుడు వెనకట ఏంది, పల్లె నుండి పట్టణానికి రావాలంటే నడుచుకుంటూ వచ్చేది, లేదా గుర్రాల బండి మీద వచ్చేది, ఆ తర్వాత ఎడ్ల బండ్ల మీద వచ్చేళ్ళు, ఆ తర్వాత సైకిళ్ళ మీద వచ్చేళ్ళు, ఆ తర్వాత మోటార్ బైక్ల మీద వచ్చేళ్ళు, ఆ తర్వాత జీబులు బస్సుల మీద వచ్చేళ్ళు. ఇప్పుడు కార్ల మీద, కార్ల లత్తాలు లేదా విమానాలు, ఎట్లా సౌకర్యం ఉంటే రవాణా వ్యవస్థ అట్లుంది. అంటే సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది. ఇప్పుడు మన ధర్నాలలో, నిరసనలలో, ప్రభుత్వ ప్రజా ఉద్యమాలలో కూడా నిరసన వ్యక్తం చేయాలి. మన చేతిలో ఫోన్ ఉన్నది, దాన్ని వాట్సాప్ స్టేటస్ పెడదాం, 4 గ్రూపులలో షేర్ చేద్దాం, లేదా ఇన్స్టాలనో యూట్యూబ్లలోనో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర పెడదామంటే అక్కడ ఉంటే అది కుదరని ముచ్చట. నీ సమస్య వచ్చిందా, నీ సమస్య పరిష్కారం కోసం 24 గంటలు తెరిచి ఉండాల్సిన సచివాలయం యొక్క డోర్లు తెరిచే ఉండాలి. అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే ఒక కుర్చీ ఉంటుంది ముఖ్యమంత్రికి. ఆ కుర్చీ Telangana ప్రాంత ప్రజల తలరాత మార్చడానికి ఉంటుంది. అక్కడ పోయి మనం కూర్చోవాలి. ఇక మనం నియోజకవర్గాలలో ఊకొని పలానా ఆర్డీఓ గారు ఇగో నేను పంట పండించిన మా వినతి పత్రం తీసుకుంటే ఆయన తీసుకుంటాడు, ఏ చెత్త బుట్టలు ఎత్తడో తెలియదు. అదేమన్నా పోస్ట్ చేసి కలెక్టర్ పంపిస్తే కలెక్టర్ సిఎస్ పంపిస్తే సిఎస్ వచ్చి మంత్రి పంపిస్తే మంత్రి పోయి సీఎం దగ్గర పెట్టుకొని ఈ ముచ్చట్లన్నీ పెడతారు. వాళ్ళకి అంత తీరుకున్నది అంత ఒప్పుకున్నది అనుకుంటా. ధర్నాలలో కూడా మార్పులు చేర్పులు రావాలి కదా. ఎవడి స్వార్థాల కింద ఎందుకు నలగాల్సి ఉంటుంది? ఈ సమస్య పరిష్కారాన్ని కావాలంటే 200 బత్తాలు తీసుకుపోయి మీ దగ్గర ఎమ్మెల్యే ఇంటుంటే ఇల్లు మొత్తం నింపు. రేరా బాబు నీదేరా ప్రభుత్వం, నువ్వే నిన్ను మేము ఓటేసి గెలిపించినాం, మరి ఏంది ఈ సంగతి, కొంటలేరు, కొన్నప్పుడు నేనేడ పెట్టుకోవాలి, అదేదో ఖరాబ్ అవుతుంది, మరి నువ్వన్నా కొంటావా లేకపోతే ఏంది సంగతి అని బాజాప్తగా అడుగుర్రి. దాంట్లో ఏముంటుంది? ప్రజాస్వామ్యం అన్నాం కదా, ఇది ప్రజాస్వామ్యం కిందికే వస్తుంది. అంతకుమించి ఏముంటుంది చెప్పుర్రి.